హాయ్, హలో, నమస్తే. Welcome back to Shobhanal with kids YouTube channel. మీరు కనుక మా వీడియోని ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇది మాది రెండవసారి వినాయకుని పెట్టడం. మొదటిసారి మా పాప తీసుకొచ్చింది, వాళ్ళ క్లాసికల్ టీచర్ డ్యాన్స్ టీచర్ ఇచ్చిందని తీసుకొచ్చింది. దాన్ని తీసుకొచ్చి మా నా శక్తికి తగ్గట్టు నాకు తెలిసిన దాన్ని బట్టి త్రీ డేస్ ఉంచి నిమజ్జనం చేశాను. అండ్ దాన్ని కంటిన్యూషన్ చేద్దామని ఇది రెండవసారి. అండ్ ఇప్పుడు తెలుసుకొని నా శక్తికి తగ్గట్టు చేసుకుంటున్న భక్తి. మన శక్తి మేరకు వినాయకుడిని తెచ్చుకొని, అందులో మట్టి వినాయకుడిని తెచ్చుకొని పూజ చేసుకోవడం చాలా మంచిది. మన శక్తికి తగ్గట్టుగా నైవేద్యాలు కానీ, దీపార్పణ కానీ, అన్నీ మనం డెకరేషన్ సంబంధించినవి కానీ, నేను చాలా వరకు రెడీమేడ్వి కాకుండా నేచర్ నేను తీసుకొచ్చినవి చాలా సింపుల్గా డెకరేట్ చేసుకొని వినాయకుడిని ప్రతిష్టాపన చేసుకొని ఆహ్వానం చేసుకున్నాం మా ఇంట్లోకి. చూడండి, నేను దాదాపుగా నేను తెచ్చిన వాటితోనే చాలా సింపుల్గా చేసుకున్నా, కానీ చూడడానికి ఎంత మా చిన్ని బుజ్జి గణపయ్య ఎంత అందంగా ఉన్నాడో కదా, చాలా చూడబుద్ధి అవుతూ ఉంది కదా. అలా చూస్తుంటే అలానే చూడబుద్ధి అవుతుంది మా చిన్న గణపయ్యని. అండ్ మా పూజ అంతా అయిపోయింది ఇప్పటికి. అయిపోయిన తర్వాత ఉపవాసానికి విడిచే ముందు ఈ కథ విని ఉపవాసం విడిస్తే చాలా మంచిది. ఉపవాసం విడిచే ముందు ఈ కథ వినడం ద్వారా మనకి చాలా మంచిది. అందుకే ఈ కథని మీ నాతో పాటు మీకు కూడా షేర్ చేద్దామని కథని ప్రారంభిస్తున్నాం. ఇది నేను పుస్తకాలలో ఉన్నది చదివి చెప్తాం. అండ్ దానికి సారాంశం ఏందని మీకు అర్థమయ్యే విధంగా చాలా ఈజీగా చెప్తాను. ఇది బుక్లో ఉన్న విధంగా చెప్తున్నా. ఫస్ట్ దానికి ఓన్లీ ఫస్ట్ ఫస్ట్ మనం వినాయకుని పూజ చేసుకోవాలి కదా, మొదటి వినాయకుడు కాబట్టి మనం మొదట పూజ వినాయకునికి చేసుకోవాలి కాబట్టి ఫస్ట్ పూజ చేసి అష్టోత్తరం చేసి కథ ప్రారంభిద్దాం. ఓకే, గణ గణాధిపతి పూజ ప్రారంభం. ఆదౌ నిర్విఘ్న పరిస్థ గణాధిపతి పూజ ప్రారంభం. ఆదౌ నిర్విఘ్న పరిసమాప్త్యర్థం గణపతి పూజాం కరిష్యేహం. మహాగణాధిపతయే నమః. ధ్యామి ధ్యానం సమర్పయామి. ఆవాహయామి. ఆసనం సమర్పయామి. హస్తాయే అర్ఘ్యం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ఔపచారిక స్నానం సమర్పయామి. గంధస్యాపరి అలంకారార్థం అక్షతాన్ సమర్పయామి. పుష్పైః పూజయామి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వాచయ నమః.
దీంట్లో ఏమైనా మా తెలుగు చదివేటప్పుడు ఏమైనా మిస్టేక్ చేస్తే ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. నెక్స్ట్ మనం విఘ్నేశ్వర అష్టోత్తర శతనామ పూజ చేసుకుందాం. ఓం గజనానాయ నమః. గణాధ్యాయ విఘ్నరాజాయ వినాయకాయ ద్వమదరాయ ద్విముఖాయ ప్రముఖాయ సుముఖాయ. ఓం కృతినే నమః. సుప్రదీపాయ సుఖనిధియే సురాధ్యక్షాయ సురారిఘ్నే మహాగణపతయే మాన్యాయ మహాబలాయ. ఓం హేరంబాయ నమః. లంబాజఠరాయ హ్రాస్యగ్రీవాయ మహోదరాయ మదోత్కటాయ మహావీరాయ మంత్రినే మంగళస్వరాయ. ఇది ఫస్ట్ టైం నేను బుక్ ఇప్పుడే కొనుక్కొచ్చుకొని మరీ చదువు చదివి మీకు వినిపిస్తున్నాం. నా తెలుగులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ క్షమించండి. నేను బాగానే చదివి చదువుతున్నాను అనుకుంటున్నాను. ఇప్పుడు మనం ఉపవాసం పొద్దున్న నుండి తినకుండా ఉంటాం మనం. ఉపవాసం విడిచే ముందు మన విఘ్నేశ్వరి విఘ్నాలను తొలగించే గణనాథిని మచ్చింది బొజ్జ గణపయ్య కథని విందాం. వినేసి ఆ తర్వాత ఉపవాసాన్ని విడుద్దాం. విఘ్నేశ్వరుని కథ ప్రారంభం. సుతామహాముని శౌనకాది మునులకి విఘ్నేశ్వరోత్పత్తియ చంద్రదర్శన దోషకారణమున తన్నివారణమున చెప్పదొడంగనే. పూర్వము గజరూపము గల రాక్షసేశ్వరుడు శివుని గూర్చి ఘోర తపంబునోర్చెను. అతని తపమునకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమే వరంబు గోరెమనెను. అంత గజాసురుడు పరమేశ్వరుని స్తుతించి, ఇది కొంచెం మన జనరల్ లాంగ్వేజ్లో చెప్తాను వినండి. అప్పుడు సూత మహాముని శౌనకాది మునులకి విఘ్నేశ్వర చంద్రదర్శన దోష కారణమున విఘ్నేశ్వరుని కథ ప్రారంభం. సూతామహాముని శౌనకాది మునులకు విఘ్నేశ్వరోత్పత్తియ చంద్రదర్శన దోష కారణమున తన్నివారణమున చెప్పదొడంగెను. పూర్వము గజరూపము గల రాక్షసేశ్వరుడు శివుని గూర్చి ఘోర తపంబు మొనర్చెను. అతని తపమునకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరంబు గోరమనెను. అంత గజాసురుడు పరే పరమేశ్వరుని స్తుతించి అంటే పరమేశ్వరుని ప్రార్థించి వినాయక వ్రతకల్పము. స్వామి, నీవు ఎల్లప్పుడూ నా ఎదర ముందే వసించి ఉండమని కోరెను. భక్త సులభుడంగున మహేశ్వరుండ తాని కోర్కె తీర్చె గజాసురుని ఎదరముందు ప్రవేశించి సుఖంబుండే. కైలాసమున పార్వతీదేవి భర్త జాడ తెలియక పలు తిరంగులు నన్వేషించు. కొంతకాలమునికి గజాసుర గర్భస్థుండగుట తెలిసి రప్పించుకొను మార్గంబు గానక పరితపించుచు విష్ణుమూర్తిని ప్రార్థించి తన తన వృత్తాంతం దెల్పే. ఓ మహానుభావ, పూర్వం భస్మాసురుని బారి నుండి నా పతిని రక్షించి నాకొసంగితివి. ఇప్పుడు కూడా నుపాయాంతరముచే రక్షించమని గజాసుర సంహారమునకు గంగిరెద్దుల మేళమే యుక్తమని నిశ్చయించి నందిని గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలచే తలకొక వాయిద్యమును ధరింపజేసి తానుగా చిరగంటలు సన్నాయిని దాల్చి గజాసురపురంబు జొచ్చి జగన్మోహనంబుగ నాడించుచుండగా గజాసురుడు విని వారల బిల్చి తన భావము యొదుట నాడించ నియమించెను. బ్రహ్మాది దేవతల వాద్య విశేషంబుల జోరగొల్ప జగన్నాటక సూత్రధారియగు నా హరి చిత్ర విచిత్రమగు గంగిరెద్దుని వాద్య విశేషంబుల జోరగొల్ప జగన్నాటక సూత్రధారియగు నా హరి చిత్ర విచిత్రముగా గంగిరెద్దుని వా ఆడించగా గజాసురుడు పరమానందభరితుడై మీకేమి కావాలనో కోరుకొండ సగ్గెదనన హరి సమీపించి ఇది శివుని వాహనమగు నంది శివుని కనుగొనుటకు వచ్చెగాని శివనొసంగుమని పలికే. ఆ మాటకు గజాసురుడు నివ్వెరపడి అతనిని రాక్షసాంతకుడు శ్రీహరిగా నెరింగి తనకు మరణమే నిశ్చయమనుకొనెను. తన గర్భస్థుండగా పరమేశ్వరుని నా శిరస్సు త్రిలోక పూజ్యంగా చేసి నా చర్మమును నీవు ధరింపజేయమని ప్రార్థించి విష్ణుమూర్తిగా అంగీకారము దెల్ప హరి నందిని ప్రేరింప నందియు తన శృంగములచే గజాసురుని చీల్చి సంహరించే. అంత మహేశ్వరుని గజాసురుని గర్భము నుండి బహిర్గతండై విష్ణుమూర్తిని స్తుతించే. అంత నా హరి దుష్టాత్ముల కిట్టి వరంబులియ్యరాదు, నిచ్చినచో పామునకు పాలు పోసినట్లుగనని యుపదేశించి బ్రహ్మాది దేవతలకు వీడ్కొల్పి తానును వైకుంఠమును గరిగే. శివుండు నందినెక్కి కైలాసమును కతివేగమును జనియే. ఇది ఏంటి అంటే పొద్దున్న నేను మా పాపకు చెప్తుంటే ఏంటి మమ్మీ నాకు అర్థమవుతలేదు అన్నది. ఇదే మొత్తం తెలుగు. నేను దీనికి సారాంశం ఏంటి అంటే అప్పట్లో గజ గజారూపం గల రాక్షసుడు ఉండే అనమాట. అతనికి శివభక్తుడు అతను. ఆ శివభక్తుడు ఏమని ఏమని కోరుకున్నా అంటే ఆ శివుని నీ ఎప్పుడు నా ఎదరమందు అంటే నా పొట్ట లోపల ఉండు, సుఖంగా ఉండు అని కోరుకొని కోరుకుండే అన్నమాట. అప్పుడు అప్పటి వరకు కోరుకునే అనమాట. అప్పుడు మన భోళాశంకరుడు భక్తుల కోరికలు అన్నీ తీరుస్తాడు కదా, అందుకని తన పొట్ట లోపల చేరి అందులోనే ఉండే. కానీ పార్వతీదేవి తనకి తన భర్త గురించి తెలియదు అన్నమాట. ఎక్కడున్నాడు ఏంది అనేది తెలియదు. తెలియకుంటే అప్పుడు విష్ణుమూర్తిని సహాయం అడుగుతుంది. అప్పుడు నువ్వు ఓ మహానుభావ భస్మాసురుని భస్మాసురుడు మీ అందరికీ తెలిసే కదా, అప్పుడు నువ్వు మా నా పతిని కాపాడినావు, ఇప్పుడు కూడా నా పతి జాడ తెలిపి నన్ను రక్షించు, నా పతిని రక్షించుమని వేడుకుంటుంది, సహాయం అడుగుతుంది. అప్పుడు ఆ విష్ణుమూర్తి గంగిరెద్దుని తీసుకొని, అదే నందిని గంగిరెద్దు రూపంలో తీసుకొని ఆయన మనకు వస్తారు కదా, గంగిరెద్దుని తీసుకొని అక్కడ రాక్షసుడి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి తన నాట్యంతో పాటలతోని మెప్పిస్తాడు. మెప్పించినప్పుడు ఆ గజరూపం గల రాక్షసుడు తనకి ఈ నాట్యం అనేది అన్నీ నచ్చుతాయి. నచ్చినప్పుడు మీ మీకేం కావాలని కోరుతాడు. కోరినప్పుడు నాకు నీ ఎదరమందు ఉన్న శివుణ్ణి ఇవ్వు అని కోరుకుంటాడు. అప్పుడు అర్థమవుతుంది, వచ్చింది హరియే, విష్ణుమూర్తియే, నాకు కన్ఫామ్, ఇప్పుడు చా నా చావు కన్ఫామ్ అని తెలిసిపోతుంది. తెలిసినప్పుడు కోరి చివరి కోరిక కోరుకుంటాడు అనమాట. ఏమని? నా శరీరముని నీవు ధరించు అని కోరుకుంటాడు హరిని. అండ్ నా శిరస్సుని త్రిలోక పూజ్యముగా చేసి, నా శిరస్సుని త్రిలోకం అంటే అన్ని లోకంలో త్రిలోకాలు ఉంటాయి కదా, పూజనీయంగా చేసి నా చర్మము నీవు ధరించు అని శివుని విష్ణుమూర్తిని కోరుకుంటాడు. దానికి అంగ అంగీకారం ఇస్తారనమాట విష్ణుమూర్తి. ఇచ్చి అప్పుడు అది విష్ణుమూర్తి అప్పుడు చంపేదా ఆ పొట్టని చీల్చి శివుణ్ణి విడిపిస్తాడు పొట్ట నుండి. ఆ తర్వాత అప్పుడు ఏమని అంటాడంటే శివునితోని, అది పాపాత్ములకి వరాలు ఇవ్వడం అనేది, పాపాత్ములకి వరం ఇవ్వడం అనేది పాములకి పాలు పోసి పెంచినట్లే అని ఉపదేశిస్తాడనమాట. ఉపదేశించి తను వైకుంఠంకి వెళ్ళిపోతాడు. శివుడు నందినికి కైలాసంకి వెళ్ళిపోతాడు. ఇది అసలైంది. ఇది నేను బుక్లో చూసినప్పుడు మా పాపకు అర్థం కాలేదు, అందుకే మీకు కూడా అర్థం అవ్వదేమో అని దాన్ని జనరల్గా మనం వాడే భాషలో చెప్పినాను అనమాట. ఇంకొకటి ఏంటంటే వినాయకోత్పత్తి, అంటే వినాయకుడు ఎలా తయారవుతున్నాడు, ఎలా వచ్చిండు అని, ఎలా పుట్టాడు అనేది. వినాయకోత్పత్తి. కైలాసమున పార్వతి భర్తరాకను దేవదాదుల వలన విని ముదమంది అభ్యంగన స్నానమాచరించి తన శరీరం నుండి వచ్చిన నలుగు పిండితో నొక బాలుని చేసి ప్రాణమొసంగి వాకిలి ద్వారమున కాపుంచే. స్నానానంతరమున పార్వతి సర్వాభరణములను అలంకరించుకొని పతి ఆగమనకు నిరీక్షించుచుండెను. అంత పరమేశ్వరుడు నందనధిరోహించి వచ్చి లోపలికి పోబోవ ద్వారముందున్న బాలకుడంటగింప కోపావేశుడై త్రిలోష త్రిశూలముచే త్రిశూలముచే నా బాలకుని కంఠంబు దునిమి లోనికేగే. పార్వతీదేవి భర్తను గాంచి ఎదురేగి అర్ఘ్యపాద్యముల పూజించే. వారిరువురును ప్రియభాషణములు ముచ్చటించుచుండ ద్వారమందలి బాలుని ప్రసంగము వచ్చే. అంత మహేశ్వరుడు తానొనరించే పనికి చింతించి తాను తెచ్చిన గజాసురుని శిరంబుని నా బాలుని కతికించి ప్రాణమొసంగి గజాననుండుని నామమొసంగె. అతనిని పుత్ర ప్రేమంబున ఉమామహేశ్వరులు పెంచుకొనుచుండిరి. గజాననుండ తల్లిదండ్రులను పరమ భక్తితో సేవించుచుండెను. ఇతడు సులభముగా ఎక్కి తిరుగుటకు అనింద్యుడును. ఒక ఎలుకను వాహనముగా చేసుకొనెను. కొంతకాలమునకి పార్వతీ పరమేశ్వరులకి కుమారస్వామి జన్మించె. ఇతడు మహాబలశాలి. ఇతని వాహనము నెమలి. ఇతడు దేవతల సేన నాయకుడై ప్రఖ్యాతి గాంచియుండెను. మీకు అర్థమైందా? దీన్ని జనరల్గా చెప్తాను వినండి, మన వాడుక భాషలో. కైలా అక్కడ రాక్షసుని సంహరించిన తర్వాత తన శివుడు వస్తున్నాడని పార్వతి తెలిసిపోయి పోయి అభ్యంగన స్నానం ఆచరించడానికి వెళ్తుంది అనమాట. వెళ్ళినప్పుడు తన శరీరం నుండి వచ్చే నలుగు పిండితో ఒక బాలుని తయారు చేసి వా వాకిలి ద్వారంన ఒక బాలుని ఉంచుతుంది. ఉంచి తను స్నానం ఆచరిస్తుంది. అదే టైం అదే సమయంలో పరమేశ్వరుడు ఆ శివుడు నదిని నందిని నది నంది మీద కూర్చొని వచ్చి లోపలికి పోవడానికి ట్రై చేస్తాడు. లోపలికి పోవడానికి ట్రై చేసినప్పుడు ఆ బాలుడు మొత్తానికి అడ్డగిస్తాడు. అడ్డగించినప్పుడు అప్పుడు ఆ శివునికి కోపం ఎక్కువ కదా, శివుడు కోప కోపాద్రిక్తుడై కంఠము అంటే మెడని నరికేస్తాడు అనమాట. అప్పుడు ఆ బాలుడు మరణిస్తాడు. మరణించినప్పుడు లోపలికి క్యాజువల్గా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో సంభాషణ జరుగుతుంది. ఎవరు పార్వతి శివుని మధ్య జరిగినప్పుడు ఆ బాలుని గురించి వస్తుంది. వచ్చినప్పుడు జరిగిన విషయం చెప్తాడు. చెప్పినప్పుడు ఆ పార్వతి రోధించితే రోధించి రోధించి ఎవరికి అప్పుడు అడుగుతుంది వరాన్ని, ఏమని, ఇప్పుడు నువ్వు తీసుకొచ్చిన శిరస్సుని నా బా నా బాలునికి. వినాయకోత్పత్తి. కైలాసమున పార్వతి భర్త రాకను దేవదాదుల వలన విని ముదమంది అభ్యంగ అభ్యంగన స్నానమాచరించి తన శరీరం నుండి వచ్చిన నలుగుపిండితో నొక బాలుని చేసి ప్రాణమొసంగి వాకిలి ద్వారమున కాపుంచె. స్నానానంతరమున పార్వతి సర్వాభరణములు అలంకరించుకొని పతి ఆగమనమునకు నిరీక్షించుచుండెను. అంత పరమేశ్వరుడు నంది నధిరోహించి వచ్చి లోపలికి పోబోవ ద్వారమందున్న బాలకుడడ్డగింపి కోపావేశుడై త్రిశూలముచే బాలకుని కంఠము దునిమి లునికెంగె. పార్వతీదేవి భర్తను గాంచి ఎదురేగి అర్ఘ్యపాద్యముల పూజించె. వారిరువురును ప్రియభాషములు ప్రియభాషణములు ముచ్చటించుచుండ ద్వారమందలి బాలుని ప్రసంగమొచ్చె. అంత మహేశ్వరుడు తానొనరించిన పనిని చింతించి తాను తెచ్చిన గజాసుర శిరంబును బాలుని కతికించి ప్రాణమొసంగి గజాననుని నామమొసంగే. అతనిని పుత్ర ప్రేమమును ఉమామహేశ్వరులు పెంచుకొనుచుండిరి. గజాననుడు తల్లిదండ్రులు పరమ భక్తితో సేవించుచుండెను. ఇతడు సులభముగా ఎక్కి తిరుగుటకు అనింద్యుడను ఒక్క ఎలుకను వాహనముగా చేసుకొనెను. కొంతకాలమునికి పార్వతీ పరమేశ్వరులకి కుమారస్వామి జన్మించే. ఇతడు మహాబలశాలి. ఇతని వాహనము నెమలి. ఇతడు దేవతల సేనా నాయకుడే ప్రఖ్యాతిగాంచి ఉండెను. చిత్తలి, నీకేమన్నా అర్థమైందా రేపు నేను చదివింది? చెప్పు.
అర్థం కాలే.
అర్థం కాలేదా? నీకు అర్థమయ్యేటట్టు చెప్తా చూడు. ఏం లేదు చిత్తలి, నీకు శివుడు పార్వతి తెలుసు కదా. అప్పుడు ఇప్పుడు ఒక రాక్షసుడు, పాతకాలంలో ఒక రాక్షసుడు ఉండే అనమాట. ఆ రాక్షసుడు వినాయకుడు లాగానే ఉంటాడు. ఆ రాక్షసుడికి శివుడు అంటే చాలా భక్తి. శివుడిని ఎందుకంటే శివుడు ఎప్పుడు నాతోనే ఉండాలనుకొని తన బొట్ తన పొట్ట లోపల ఉంచాలనుకుని వరం కోరుకుంటాడు. వరం కోరుకొని తన బట్ట లోపలనే ఉంచుతాడనమాట. ఆ టైంలో పార్వతీదేవి తన శివుని కోసం వెతుకుతుంది. ఎక్కడ వెతికినా దొరకడు దొరకడు. దొరకకపోతే విష్ణుదేవుడు తెలుసు కదా, హరి విష్ణుదేవుడు, కృష్ణుడు, విష్ణుదేవుడు తెలుసు కదా. ఆ విష్ణుదేవుడు దగ్గరికి వెళ్ళి సహాయం అడుగుతుంది. ఈ భస్మాసురుని టైంలో నువ్వే నాకు స్నా సహాయం చేసినావు, ఇప్పుడు కూడా సహాయం చేయు అని ప్రార్థిస్తుంది. ప్రార్థించినప్పుడు ఆ విష్ణుదేవుడు నంది, నంది అంటే తెలుసు కదా నీకు,
అమ్మ చాలు.
ఆ నందిని తీసుకొని విష్ణుదేవుడు వెళ్తాడనమాట. వెళ్ళి ఆ నాట్యం తనకి ఎట్లా మెచ్చి మెచ్చుకునేటట్టు నాట్యము పాటలతో మెచ్చుకునేటట్టు చేస్తాడు. చేసి తనకి
ఎవరు?
ఆ రాక్షసుడు మెచ్చుకునేటట్టు చేస్తాడు. చేసినప్పుడు ఆ రాక్షసుడు అడుగుతాడు, నీకేం కావాలి అని. అడిగినప్పుడు విష్ణుమూర్తి ఏం చేస్తాడంటే, నాకు శివుడు కావాలని అడుగుతాడు. శివుడు కావాలని అడుగుతాడు అనమాట. శివుడు కావాలని అడిగినప్పుడు అప్పుడు అర్థమైపోతుంది, వచ్చింది విష్ణుమూర్తియే, నా చావు తథ్యము, కన్ఫర్మ్ నా చావు అని తెలిసిపోతుంది. తెలిసిపోయినాక ఇక అడుగుతాడు ఒక వరం ఏంటిది అని అంటే, నువ్వు నా దేహమును నా దేహమును నా చర్మముని నీవు ధరింపజేయు, అండ్ నా శిరస్సుని త్రిలోక పూజ్యంగా చేయు అని వరం వరం కోరుకుంటాడు. వరం కోరుకున్నప్పుడు అప్పుడు విష్ణుదేవుడు గజ గజాసురుని చీల్చి సంహరించి అప్పుడు శివుడితో ఇట్లా అనుండే, ఏమని అంటే, పామునికి పాలు పోసి పెంచినట్లే ఇట్లాంటి వాళ్ళకి వరములు ఇస్తే, అంటే నువ్వు చెడ్డ వాళ్ళకి ఇంత మంచి చేసినా కానీ వాళ్ళకి మంచి తెలియదు, అర్థమైందా? చెడ్డ వాళ్ళతోని ఎంత మంచి చేసినా వాళ్ళకి చెడుగానే కనిపిస్తుంది. వాళ్ళ వాళ్ళ గుణం అట్లనే, పాము గుణం అట్లనే, తేలు గుణం అట్లనే, ఎవరి గుణం అట్లనే. మనం ఎంత మార్చాలనుకున్నా మార్చలేం, అర్థమైందా? అదే చెప్పిండు అనమాట విష్ణుదేవుడు. ఇప్పుడు వినాయకోత్పత్తి, అసలు వినాయకుడు ఎట్లా వచ్చిందని. కైలాసమున పార్వతి భర్త రాకను దేవాదుల వలన విని ముదమంది అభ్యంగన స్నానమాచరించి తన శరీరం నుండి వచ్చిన నలుగు పిండితో ఒక బాలుని చేసి ప్రాణమొసంగి వాకిలి ద్వారమున కాపుంచే. స్నానాంతరమున పార్వతి సర్వాభరణములను అలంకరించుకొని పతి ఆగమనందుకు నిరీక్షించుచుండెను. అంత పరమేశ్వరుడు నంది నదిరోహించి వచ్చి లోపలికి పోబోవ ద్వారమందున్న బాలకుడు అడ్డగింపి కోపావేశుడై త్రిశూలముచే నా బాలకుని కంఠము దునిమి లోనికేగే. పార్వతీదేవి భర్తను గాంచి ఎదురేగి అర్ఘ్యపాదముల పూజించే వారివురిని ప్రియభాషణములను ముచ్చటించుండ ద్వారమందలి బాలుని ప్రసంగము వచ్చే. అంత మహేశ్వరుడు తాను తాను నరించిన పనికి చింతించి తాను తెచ్చిన గజాసుర శిరంబుని తన నా బాలుని కతికించి ప్రాణమొసంగి గజాననుండిని గజాననుండిని నామమొసంగి అతనిని పుత్ర ప్రేమమును ఉమామహేశ్వరులు పెంచుకొనిచుండిరి. గజాననుండి తల్లిదండ్రులను పరమభక్తితో సేవించుచుండెను. ఇతడు సులభముగా ఎక్కి తిరుగుటకు అనింద్యుడును ఒక ఎలుకను వాహనముగా చేసుకొనెను. కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించే. ఇతడు మహాబలశాలి. ఇతని వాహనము నెమలి. ఇతడు దేవతల సేన సేననాయకుడే ప్రఖ్యాతిగాంచి ఉండెను. విఘ్నేశాధిప విఘ్నేశాధిపత్యము. వినాయకుడు అది శివుడు అక్కడి నుండి వస్తాడు కదా, వచ్చిందని దేవతల ద్వారా పార్వతీదేవికి తెలిసిపోతుంది అన్నట్టు. తెలిసిపోయినప్పుడు స్నానానికి వెళ్ళిపోతుంది. స్నానానికి వెళ్ళిపోయినప్పుడు తన పార్వతీదేవి స్నానానికి వెళ్ళినప్పుడు తన నలుగు పిండితో ఒక బాలుని తయారు చేస్తుంది అనమాట. ఇట్లా మనం ఎస్టర్డే తయారు చేసినాం కదా మనం పిండితోనే, అట్లనే తనకున్న నలుగు పిండితో బొమ్మ ఒక బాలుని, బాలుడు అంటే తమ్ముడు లెక్క ఒక బాయ్ని తయారు చేస్తుంది. పిండి ఒక బొమ్మ లెక్క తయారు చేసి దానికి ప్రాణం పోస్తుంది. అప్పుడు ఒక బాబు అయిపోతాడు. బాబు అయిపోయినప్పుడు ఆ బాబుని బయట లోపలికి ఎవరికి రాకుండా కావలించుతుంది అనమాట ఆ బాబుని. ఆ కావలించినప్పుడు ఇప్పుడు శివుడు వస్తాడు. శివుడు వచ్చినప్పుడు ఆ ఆ శివుణ్ణి ఆ బాలుడు అడ్డగిస్తాడు అనమాట, లోపలికి పోకుండా. నువ్వు వద్దు వెళ్ళొద్దు, మా అమ్మ అసలుకే వెళ్ళొద్దు, ఎవరు రావద్దు అని చెప్పింది, మీరు నువ్వు ఇక్కడే ఉండాలి, మా అమ్మ అనుమతించేంతవరకు అంటే పర్మిషన్ ఇచ్చేంతవరకు నువ్వు మీరు ఇక్కడే ఉండాలని చెప్తాడు ఆ బాబు. ఆ బాబు ఎవరో కాదు, మన గణపతి, గణపతి దేవుడే, మన బొజ్జ గణపయ్యనే. అయితే అనిపించినప్పుడు శివునికి కోపం వస్తుంది, నన్ను అడ్డగిస్తావా, నా భార్య దగ్గరికి పంపిస్తలేవని కోపం వచ్చి తన త్రిశూలం ఉంటుంది కదా, త్రిశూలంతో నెక్ కట్ చేస్తాడు.
నెక్ అట్లనే కట్ చేస్తాడు. కట్ చేసినప్పుడు అప్పుడు ఆ బాబు చనిపోతాడు అనమాట. మన గణపయ్య చనిపోతాడు. చనిపోయినప్పుడు పా చనిపోయిన చనిపోతాడు. చనిపోయిన తర్వాత శివుడు లోపలికి వెళ్తాడు. శివుడు లోపలికి వెళ్ళినప్పుడు వీళ్ళ ఇద్దరి మధ్యలో మాటలు జరుగుతాయి. జరిగినప్పుడు మన గణపయ్య ఈ బాలుని గురించి సంభాషణ వచ్చినప్పుడు జరిగిందంతా తెలుసుకొని శివుడు చాలా బాధపడతాడు. శివుడు పార్వతి బా బాధపడి అప్పుడు శివుడు తన తను తెచ్చుకున్నాడు కదా శిరస్సుని, ఎవరి శిరస్సు, అదే రాక్షసుని శిరస్సుని తెచ్చుకున్నాడు కదా, తెచ్చుకున్నది ఆ రాక్షసుని తల, శిరస్సు అంటే తలకాయ, ఆ తలకాయని తెచ్చుకున్నాడు కదా, ఆ తలకాయని మన గణపతికి పెడతాడనమాట. అప్పుడు ఇంకా గణపతి అని పేరు వస్తుంది, పేరు పెట్టుకుంటారు. గజానన్ గజాననుడు అని పేరు పేరు పెట్టుకుంటారు అనమాట. మన విగ్ ఉమామహేశ్వరులు, మన శివపార్వతులు గజాననుడు అని పేరు పెట్టుకుంటారు. పెట్టుకుని వాళ్ళు బాగా పెంచుకుంటారు. పెంచుకున్న ఆ గజాననుడు తల్లిదండ్రులు కూడా పరమ భక్తితోని పూజిస్తాడనమాట. అంటే చాలా ప్రేమ ఎక్కువ ఉంటుంది మన గణపతికి వాళ్ళ తల్లిదండ్రులు అంటే. తర్వాత మన ఇంకెవరు కుమారస్వామి జన్మిస్తాడు సెకండ్ టైం. అతనికి నెమలి వాహనము. మన గణపతికి అక్కడ నుంచి చూసిన మన చిన్న గణపతికి మనకి ఎలుక, చిన్న ఎలుక వాహనంలో ఇస్తారనమాట. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై.
ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్, మట్టి Ganapati super star.
మట్టి Ganapati super star.
Twinkle twinkle little star, మట్టి Ganapati super star.
మట్టి Ganapati super star.
Twinkle twinkle little star, మట్టి గణపతి సూపర్.
మట్టి గణపతి Super star.
అటు ఇటు అగరబత్తి మధ్యలో గణ, అటు ఇటు అగరబత్తి మధ్యలో ఉన్న
మధ్యలో ఉన్న గణపతి, మధ్యలో ఉన్న గణపతి.
గణపతి బప్ప మోర్యా,
ఆధారటు చోర్య,
గణపతి బప్ప మోర్యా, ఆదా లడ్డు చోర్.
ఆధారటు చోర్య.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై జై.
ఓం గణ గణపతి నమః.